భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. కల్పవృక్ష కుసుమాల యొక్క సుగుణాలని మించిపోయినటువంటి దివ్య గుణములతో ప్రకాశిస్తున్న పాదపద్మముల కల శ్రీమాత లలితాదేవి అని ఈ నామానికి అర్థం. ఇక ఆ పాదములకున్న మరొక అందాన్ని సుపద్మరాగ సంకాశ చరణాయై నమో నమః. సుపద్మరాగ, ఇది ఒక విశేషమైన పదాన్ని ప్రయోగించారు ఇక్కడ. సు అంటే చక్కనైనటువంటి, పద్మరాగ సంకాశ, రాగము అంటే ఎరుపు, చక్కనైన పద్మముల యొక్క ఎరుపుని పోలినటువంటి ఎరుపుతో కూడిన పాదములు అని. అమ్మవారు మరకతము వంటి కాంతితో ప్రకాశిస్తున్న అరిపాదాలు ఎర్రగా ఉన్నాయట. అరిపాదాలు, అదేవిధంగా వేలు కొసలు, ఇవన్నీ కూడా ఎర్రని కాంతితో ప్రకాశిస్తున్నాయి. సాముద్రిక శాస్త్ర లక్షణం ప్రకారంగా అలాంటి ఎర్రని కాంతితో నిర్మలంగా ప్రకాశించడం ఉత్తమ గుణములు, దివ్య గుణములు. అలాగ అద్భుతంగా ప్రకాశిస్తున్నాయి అమ్మవారి యొక్క పాదములు. ఆ ఎరుపు ఎలా ఉన్నదయ్యా అంటే చక్కగా విచ్చుకున్న ఎర్ర తామరలు ఏవైతే ఉంటాయో ఆ ఎర్ర తామరలతో సమానమైనటువంటి ఎరుపు. రాగము అంటే ఎరుపు గనక సుపద్మ రాగ సంకాశ చరణాయై నమో నమః. చక్కగా విచ్చుకున్న పద్మముల ఎరుపు వంటి ఎరుపుతో ప్రకాశిస్తున్న పాదములు కల తల్లి. ఇది ఒక అర్థం. పద్మరాగ అన్నప్పుడు పద్మముల ఎరుపు అని ఒక అర్థం చెప్పుకున్నాం. ఇంకొక అర్థంలో పద్మరాగమణులు అంటే కెంపులు అని అర్థం. పద్మరాగ సంకాశ చరణాయే నమో నమః అంటే కెంపుల కాంతితో కూడినటువంటి ఎరుపు ఏదైతే ఉన్నదో అలాగా కెంపు కాంతులతో సమానమైన ఎర్రని పాదములు కలది అని అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇంకా ఔచిత్యంగా కనబడుతున్నది. మణులకు స్వయం ప్రకాశక లక్షణం ఉన్నది. అందుకే అమ్మవారి యొక్క శరీరము మరకతమణి వలె ఉందన్నారు. పాదములు రమ్యమైనటువంటి పద్మరాగమణుల వలె ఉన్నాయని చూపిస్తున్నారు. మణులకు రెండు లక్షణాలు ఉంటాయి. అందుకే అమ్మవారి స్వరూపమే మణిస్వరూపము, అమ్మవారి ద్వీపమే మణిద్వీపము, అమ్మవారి ఇల్లు చింతామణి గృహం. కనుకనే అమ్మవారు ఒక మణి. ఆ మణి ఎటువంటి మణి అయ్యా అంటే మణులకు ఉండే లక్షణములు రెండు, స్వయం ప్రకాశకం, ప్రచోదకం అని రెండు లక్షణాలు ఉంటాయి. ప్రకాశకం తనంత తాను ప్రకాశిస్తోంది, అన్నిటినీ ప్రకాశింపజేస్తుంది, ప్రేరేపిస్తుంది ఆ తల్లి. అందుకే సర్వ జగత్తుని ప్రకాశింపజేసే స్వయం ప్రకాశ స్వరూపిణి, సర్వ జగత్తుని ప్రేరేపించే తల్లి. అందుకే ధియోయోన ప్రచోదయాత్, ఆ ప్రచోదన ప్రకాశక లక్షణమే మణి అనే మాటలో కనబడుతున్నది. అందుకే అమ్మవారి యొక్క పాదములు పద్మరాగములతో పోల్చారంటే ఆ పాదపద్మముల నుంచి వచ్చిన కాంతులతోనే ఈ జగత్తంతా ప్రకాశిస్తున్నది. ఈ జగత్తుని ప్రకాశింపజేసేటువంటి దివ్య పాదపద్మములవి.
అందుకు జగతికి అతీతమైన అమ్మ యొక్క ఆ పాదముల నుంచి వస్తున్న వెలుగులే మనకు పోషకములు, ఇది చూపిస్తున్నారు. అదేవిధంగా అమ్మవారి యొక్క పాదములు సరిగ్గా సహస్రార స్థానంలో ఉన్నట్టు భావించాలి. అక్కడి నుంచి వెలువడుతున్నటువంటి ఆ కిరణధారయే మన శరీరంలో ప్రాణములుగా, రసధారగా, చైతన్యముగా ప్రసరిస్తూ శరీరానికి చైతన్యం ఇస్తున్నది. అటువంటి అమ్మవారి యొక్క దివ్య పాద పద్మములు పద్మరాగమణుల వలె ఎర్రగా ప్రకాశిస్తున్నాయి. ఇలా 30 నామాల వరకు అమ్మవారి యొక్క దివ్య మంగళ విగ్రహ ధ్యానము చేయబడింది. వర్ణన అనకుండా ధ్యానం అనాలి, ధ్యానం కోసం వర్ణన అనాలి. ఈ స్వరూపాన్ని ప్రారంభించే ముందు శశాంకశేఖర ప్రాణవల్లభాయే నమో నమః, సదా పంచదశాత్మైక్య స్వరూపాయే నమో నమః అని చెప్పారు. ఇది శివునికి ప్రీతిపాత్రమైన రూపం అమ్మవారిది. పత్ని యొక్క సౌందర్యం ఎప్పుడు సార్థకం అంటే భర్తకు ప్రీతి కలిగించినప్పుడు. అలా శివునికి ప్రీతి కలిగించడమే అమ్మవారి యొక్క ఉనికి యొక్క ప్రయోజనము. శివునికి ప్రీతి కలిగిస్తుంటుంది శివానందమూర్తి అమ్మవారు. శివుని యొక్క ఆనందం అమ్మవారు, శివునికి ఆనందం కలిగించే స్వరూపం అమ్మవారు. అందుకే ఆ చిచ్చక్తి ఆనందరూపిణి. ఆనందరూపిణిని చెప్పడమే పరమేశ్వరునికి సైతము ఆనందం కలిగించేటంత ఆనందరూపిణి. పరమేశ్వరుడికి ఎవ్వరూ ఆనందం కలిగించక్కర్లే, ఆయన ఆనందమూర్తి, సచ్చిదానందమూర్తి. అలాంటి పరమాత్మకు ఆనందం కలిగిస్తోంది అంటే ఆయనలో ఉన్న సచ్చిదానంద లక్షణమే అమ్మవారు.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.